ఏండో మన రావులపాలెంలోని కొత్తగా బేబీ ల్యాండ్ అని హోల్సేల్ పిల్లల షోరూమ్ అయితే ఓపెన్ చేశారండి. నాకు తెలిసి ఆంధ్ర తెలంగాణలో బ్రాండెడ్ బైకులు, కార్లు ఎంతకన్నా తక్కువ రేటుకి ఎవరు ఇవ్వలేరేమోనండి. బయట నుంచి షాప్ దిట్టంగా ఉందని రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకుంటారండి. అసలు పొరపాటు పడకండి. బ్రాండెడ్ బైకులు స్టార్టింగ్ రెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. పైగా ఎంత పెద్ద బ్రాండెడ్ జీప్ అయినా తొమ్మిది వేలు లోపలనే ఇచ్చేస్తున్నారండి. పైగా వంద కేజీల కెపాసిటీ జీప్ అయితేనండి పదిహేను వేలు లోపలనే ఇచ్చేస్తున్నారండి. అవి కూడా బ్రాండెడ్ వన్ ఇయర్ వారంటీ తోటండి. పైగా ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే ఏ షోరూమ్ లోని ఫోటోలు తీయనివ్వరండి. ఎందుకంటే అసలు రేట్లన్నీ బయట పడిపోతాయని. కానీ వీళ్ళ షాప్ లో ఏ ఐటమ్ అయినా ఫోటో తీసుకుని ఆన్లైన్ లో గానీ మార్కెట్ లో గానీ పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోవచ్చండి. ఒకవేళ ఆన్లైన్ ప్రైస్ కానీ ఎక్కువ ఉంటే ఆన్లైన్ లో ఉన్న పేమెంట్ కి తీసేసుకోవచ్చండి. అలాగే వీళ్ళ దగ్గర అప్పుడే పుట్టిన బేబీకి కావాల్సిన క్వాలిటీ ఐటమ్స్ తో పాటు ఇంపోర్టెడ్ ఉయ్యాళ్ళు, వాకర్లు, టెడ్డీ బేర్లు, ఇంపోర్టెడ్ జోళ్ళు, వాచేలు, బర్త్డే మ్యారేజ్ గిఫ్ట్లు, అలాగే బర్త్డే డెకరేటింగ్ ఐటమ్స్, ఫోటో ఫ్రేమ్లు, హోమ్ డెకరేటింగ్ ఐటమ్, ఇలా ఒకటి బాబు అన్ని రకాల ట్రెండింగ్ ఐటమ్స్ చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారండి. అయినా మీరు కష్టపడ్డ ప్రతి ఒక్క రూపాయి న్యాయం జరగాలంటే ఒకసారి షాప్ కి వచ్చండి, నన్ను భలే ప్రమోషన్ చేయమంటారు. ఆయన వీళ్ళ దగ్గర దొరికే ఏ ఐటమ్ అయినా ఎక్కడైనా కొంటే మీ డబ్బులు అయితే లాస్ అయిపోతారండి. ఇక దీని అడ్రస్ వచ్చండి రావులపాలెం సెంటర్ నుంచి వాడపల్లి వెళ్ళి రింగ్ రోడ్ లో ఉంటుందండి, సెల్ పాయింట్ పైన బేబీ ల్యాండ్ అని. అలాగే డోర్ డెలివరీ కోసం పైన కనపడుతున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మరెన్నో ట్రెండింగ్ ఐటమ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి.